మిత్రులారా నమస్తే. కనుమరుగైపోతున్న హాస్యాన్ని పండించడంలో హస్తగతుడైన అనిల్ రావిపూడి తనదైన స్టైల్లో ఎఫ్ టూ ఎఫ్ త్రీ తర్వాత సంక్రాంతికి వస్తున్నామనే సినిమాలో రుజువు చేశారు. ముక్త కంఠంతో అందరూ ఎస్ మంచి హాస్యభరిత కుటుంబ చిత్రం అని మెచ్చుకుంటున్నారు. సంక్రాంతికి వస్తున్నాం కథ చాలా చిన్న కథనే. అవినీతిని ఎదిరించిన మూలాన ఒక ఐపీఎస్ ఆఫీసర్ను సస్పెండ్ చేస్తే అతను అంతా వదిలేసి వచ్చి పెళ్లి చేసుకొని స్థిరపడిపోయి నలుగురు బిడ్డలతో హాయిగా ఉన్న సందర్భంలో శ్రీనివాస అవసరాల అనే నటుడి, అంటే అదే ఒక విదేశీయుడిని ఒక డా ఒక విలన్ కిడ్నాప్ చేస్తే అతన్ని ఎలాగైనా విడిపించాలని ఐపీఎస్ ఆఫీసర్ మీనాక్షి చౌదరిని నియమిస్తారు. ఆమె వెంకటేష్ అయితే బాగుంటుంది, అతను సమర్థుడు అని అందరూ రికమెండ్ చేస్తే, సరే అతన్ని పిలిపించడం ఎలా అంటే నేను అతని గర్ల్ ఫ్రెండ్, మాజీ గర్ల్ ఫ్రెండ్ని నేను పిలిస్తే వస్తాడు. అక్క హాస్యం పండించేందుకు అతను విడిపోయేటప్పుడు నేను నీకోసం వెయిట్ చేస్తుంటాను, నేను ఇంకా వేరే అమ్మాయి జోలికి వెళ్ళాను చూడను అని చెప్పింటాడు. అన్ని అబద్ధాలే, అలానే ఏం లేదు. మళ్ళీ పెళ్లి చేసుకున్న నలుగురు బిడ్డలు ఉంటారు అతనికి. తర్వాత ఐశ్వర్య రాజేష్ భార్యగా ఉంటుంది ఒక గోదావరి డిస్ట్రిక్ట్స్లో, సంతోషంగా ఉంటాడు. కాకపోతే అనువనువున సరే అతని కోసం కథ వరగా వస్తే అతని కోసం ఆమె వస్తుంది. వచ్చి వాళ్ళందరి అనుమతితో ఆ భార్య నేను వస్తా అంటే వెళ్ళి ఏ రకంగా ఆ కిడ్నాప్ వ్యక్తిని రక్షిస్తారు, తీసుకొచ్చి తిరిగి ప్రభుత్వాన్ని అప్పచెప్తారు. ఇది క్లుప్తంగా కథ. కానీ ప్రతి బిట్టులో కూడా హాస్యం పండించే ప్రయత్నంలో అనిల్ రావిపూడి గారు సక్సెస్ అయ్యారు. అంటే అక్కడక్కడ కొంచెం డబుల్ మీనింగ్ అవి ఉన్నాయనుకోండి, కానీ హాస్యానికి తప్పదు అది. ముఖ్యంగా వెంకటేష్ యొక్క హావభావాలు, ఆయన కొట్టిన పిండి ఇలాంటి రోల్స్లో. విషయం ఏంటంటే అక్కడ చాలా శ్రీరామచంద్రుడుగా ఉంటాడు భార్య ఇట్లా అని చెప్పి, నేను అసలు ఇంకొక ఆమెను కన్నెత్తి చూడనంటే అప్పుడు ఈమె వస్తుంది, నేను ఎక్స్ గర్ల్ ఫ్రెండ్, నాకు ఇప్పుడు వెంకటేష్ అవసరం ఈ ఈ ఆపరేషన్కు, ఆమె నేను ఒప్పుకోను, నేను పంపను అంటే లేదు అంటే నేను వస్తానని ఈ రకంగా వాళ్ళిద్దరితో కలిసి వెళ్ళి ఏ రకంగా రక్షించాడు. ఇక్కడ బిట్టు బిట్టులో, ముఖ్యంగా గ్రామాల్లో జరిగిన సీన్లో బిట్టు బిట్టులో చక్కని హాస్యం పండించారు ఇద్దరు. ఈ హాస్యం పండించడంలో ఆ జైలర్ ఒకడు ఉంటాడండి, ఉపేంద్ర లిమోనియో లిమోయో, తనతో పాటు మన సాయి కుమార్ ఉంటారు. చాలా చక్కగా నటించాడు, లాస్ట్ వరకు ఉంటాడు అతను. తర్వాత నరేష్, వీటీవీ గణేష్, పృథ్వీరాజు, శ్రీనివాస్ తర్వాత చెప్పాను ఆల్రెడీ, ఆ పిల్లోడు, వీళ్ళందరూ సీన్ సీన్ అంటే ప్రతి సీన్లో కూడా మనకు దర్శకుడు కనిపిస్తాడు, రచయిత కనిపిస్తాడు. అతను హాస్యం కోసం ఎన్ని రకాల ప్రయత్నాలు చేశారు, ఎట్లా స్క్రీన్ ప్లే తయారు చేసుకున్నారు, ఏ రకంగా అని. కానీ వాల్యూస్ పూర్తిగా పోయినాయి అనే తరుణంలో ఈ కథ ఒక ఉపాధ్యాయుడిని దృష్టిలో పెట్టుకొని నడుస్తుంది అని లాస్ట్లో అతని ఉపాధ్యాయుని గొప్పతనం చూపించి ఒక చక్కటి మెసేజ్ కూడా ఇచ్చారు. అంటే ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈ సినిమా గొప్పతనం ఏంటంటే అడుగడుగున ఇంక్లూడింగ్ క్లైమాక్స్ ఫైట్ ప్రతి చోట నవ్వేదానికి అవకాశం లభించింది. నా వరకు నేను జాతి రత్నాల తర్వాత అంతగా నవ్విన సినిమా ఇదే. ప్రతి మనిషి కూడా రిలాక్స్గా పై కూర్చొని చక్కగా నవ్వు నవ్వుతారు. ఆ సీన్ పై సీన్ ఆ లీనమైపోతున్నారు థియేటర్లో, ఒక్కరు లేచిపోవడం లేదు. ఇంకా సంగీతాన్ని వస్తే భీష్మ గారు ఆ పాట రమణ గోగుల పాడిన పాట బాగుంది, ఆ పిక్చరైజేషన్ కూడా బాగుంది. ఇంకా రెండు పాటలు అంతే, ఓకే. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా పర్వాలేదు. కానీ ప్రతి ఒక్కరి హావభావాలు పలికించడంలో ముఖ్యంగా వీళ్ళిద్దరూ, ఒక ఇటు చూస్తే గర్ల్ ఫ్రెండ్, అటు చూస్తే భార్య, వాళ్ళిద్దరి మధ్య ఏ రకంగా వెంకటేష్ నలిగిపోతాడు, ఆ నలిగిపోతున్న నటన ఆ రోజుల్లో శోభన్ బాబు గారు చేశారని విన్నాను. ఈ కొంచెం ఈ ఆవిడ మావిడ నాగార్జునది, తర్వాత ఈయనది వంటి వంటింట్లో ప్రియురాలు, ఇంట్లో ప్రియురాలు, వంటింట్లో ఇంట్లో ప్రియురాలు, ఇంట్లో ప్రియురాలు సినిమా ఉన్నాయి. ఈ ఇలా సినిమాలను దృష్టిలో పెట్టుకుని కొన్ని పాయింట్స్ ఉన్నాయి. కానీ ఇందులో ఇంకొంచెం మోడర్న్ టేకింగ్, స్క్రీన్ ప్లే, విన వెంటనే స్క్రీన్ ప్లే, ఆ తర్వాత ప్రతి చోట ఆ అమాయకపు ముఖం పెట్టాడు. చేసేవన్నీ చేసేసి ఏం తెలియనట్టు ముఖం పెట్టడం చాలా సందర్భాల్లో చాలా నటులు అవి చూపించాడు. తన ఆమె అడిగేసింది కాబట్టి, భార్య అడిగింది కాబట్టి గతం తన గర్ల్ ఫ్రెండ్ అతను గడిపిన విధానాలని చెప్పేసి ఆ తర్వాత అతను ఎంత ఇరుక్కుపోతాడు, ఎట్లా ఆమె అతను టీజింగ్ చేస్తూ ఉంటుంది, ఇలా చేశావు కదా అలా చేశావు కదా అని చాలా బాగుంది. హాయ్ అనే మెసేజ్ అంటే హగ్ అండ్ హగ్ ఇస్తాను హెచ్ఐ, ఇలాంటివన్నీ ఆ ఇంటి ఆ ఇంట్లో తోడళ్ళు తోడళ్ళు వాళ్ళు వాళ్ళు ఏ రకంగా ఈ ఈ సీన్స్ అన్ని కూడా చాలా సందర్భాల్లో సీన్లు చాలా బాగా పండాయి. ప్రతి ఒక్కరూ కూడా నవ్వే అవకాశం ఉంది. తప్పకుండా ఈ సంక్రాంతికి ఈ సినిమా బెస్ట్ సినిమాగా నిలుస్తుందని ఆశిస్తున్నాను. తప్పకుండా చూడండి. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.